నమస్కారం. కళాస్రవంతికి స్వాగతం. 64 కళల్లో మొదటిది గీతం. రాగస్వరస్య తాళస్య త్రిభి సంగీతముచ్యతే అనే ప్రమాణంచే రాగస్వర తాళముల చేరికయే సంగీతం. సంగీతం సామవేదం నుంచి పుట్టినట్లు సంగీత రత్నాకరం చెబుతోంది. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గాన రసం ఫణిహి. సంగీతానికి శిశువులు, పశువులు, పాములు తలలూపుతాయి. సంగీతం స్వరగతం, పదగతం, లయగతం, అవధానగతం అని నాలుగు విధాలు. భాషతో భావంతో సంబంధం లేని విశ్వజనీయమైన కళ సంగీతం. భారతీయ సంగీతానికి వస్తే ఉత్తర భారతీయ సంగీతాన్ని హిందుస్థానీ సంగీతమని, దక్షిణ భారత సంగీతాన్ని కర్ణాటక సంగీతమని పిలుస్తారు. దేని విశిష్టత దానిదే. సంగీతంలో లలిత, జానపద, భక్తి సంగీతాలు, భజనలు, సినిమా సంగీతాలంటూ అనేక విభాగాలున్నాయి. ఏ సంగీతమైనా దాని ముఖ్య ఉద్దేశము మనోరంజకమే.